హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కూర వచ్చేసి బీరకాయ పెసరపప్పు కూర చేశాను. మరి వీడియోలోకి వెళ్ళి నేను ఎలా చేశాను అనేది చూద్దామా? ఇవి మా చెట్టు బీరకాయలండి. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. నెక్స్ట్ మాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా దూరగా వేగినాక నెక్స్ట్ బీరకాయ ముక్కలు కూడా దాంట్లోనే వేసుకున్నాను. అవి కొంచెం బాగా బీరకాయలలో నీరు ఎక్కువ ఉంటాయి. నీరు మొత్తం బాగా ఇంకిపోయేదాకా ఉడకబెట్టుకోవాలి బీరకాయలని. బాగా వేగినాక ఓకే కొంచెం సేపు మూత పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వాటర్ వాటర్గా ఎలా వచ్చాయో బీరకాయ కర్రీ. అవునా? ఇవి మా చెట్టు బీరకాయలండి. మాకు కొంచెం కొంచెం బీరకాయలు కాస్తాయి. చెట్టుకు వచ్చి రెండు మూడు కాయలు ఉన్నాయి. సో వాటితో కర్రీ చేశాను. నెక్స్ట్ పెసరపప్పు. పెసరపప్పు బాగా నానబెట్టుకొని బాగా కడుక్కుంటాను ఫస్ట్గానే. బాగా నానబెట్టుకొని తర్వాత కొంచెము బీరకాయ ముక్కలు మగ్గినాక దాంట్లో పెసరపప్పు వేసి బాగా ఉడకబెడతాను. అవి బీరకాయలో నీరు మొత్తం ఇంకిపోవాలండి. నీరు ఉంటే టేస్ట్ ఉండదు, బీరకాయ బాగోదు. సో నెక్స్ట్ టమోటా ముక్కలు వేసుకున్నాను. టమోటా ముక్కలు కూడా బాగా ఉడకనిచ్చుకోవాలి. అది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, టమోటా ముక్కలు కూడా చాలా మెత్తగా వచ్చాయి. నెక్స్ట్ కొంచెం కారం వేసుకున్నాను. కలుపుకున్నాక కొంచెం ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి బాగా. ఎందుకంటే బీరకాయ ముక్కల్లోకి కారం టేస్ట్ అవ్వాలి కదా. సో అందుకు ఇంకో బీరకాయ ముక్కలు బాగా ఉడికాయి, టమోటా ముక్కలు కూడా మెత్తగా వచ్చాయి. నెక్స్ట్ బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. నేను కొబ్బరి పొడి, మసాలా అలాంటివి ఏమీ యూస్ చేయను. ఓన్లీ కారం మాత్రమే వేస్తాను. ఉప్పు, కారం, పసుపు ఇవి మాత్రమే వేస్తాను ఫ్రెండ్స్, ఇంకేమి వేయను. చూసారా ఫ్రెండ్స్ బీరకాయ కర్రీ ఎలా వచ్చిందో? ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.